హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్లైన్ అయితే మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఏదో ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు డైరెక్ట్ ఒక customer vehicle, the best vehicle, చాలా అంటే చాలా తక్కువ తిరిగిన వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant అండి. రెండు వేల పదిహేడు ఐదో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే సర్వీస్ కార్డ్ వచ్చి చేసుకో చెక్ చేసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయండి. అవి కూడా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ టైర్ వచ్చేసి అన్యూజ్డ్ అవుతుందండి. ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. హెడ్ లైన్ మీద స్టిక్కర్స్, ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా మొత్తం చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి. టైమింగ్ చైన్ చూసుకున్నా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బాన్లెట్ కూడా ఇంతవరకు స్పాండర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. అలాగే కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాబీ చాబీ ఉంటాయి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్ శాస్త్రం కూడా చూపిస్తున్నానండి, చూసుకోవచ్చు మీరు. కావాలంటే సర్వీస్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే డోర్ యొక్క సీల్ కూడా. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి.
బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇటువంటి వెహికల్స్ మళ్ళీ దొరికి మిస్ అయితే మళ్ళీ దొరకడం కూడా చక్కగా చాలా కష్టం అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇక్కడ వెహికల్ చిన్న స్క్రాచ్ అవుతుందండి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కాబట్టి మీకు వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. ఇక్కడ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు, చూసుకోవచ్చు మీరు. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. స్టెప్ లైట్ చూసుకోవచ్చండి. స్టెప్ లైట్ కూడా యూజ్ అయితే చేయలేదు, ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్ అయితే చూడదు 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 బాధ సరేనా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. ఒక చిన్న స్క్రాచ్ అవుతుంది. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. Bumper to bumper original vehicle అండి. వెహికల్ టోటల్ ఒరిజినల్ మీద ఉంది. భయ్యా इधर इधर बस ऐसा ही पकड़ना, कुछ भी मत करना, ऐसे ही पकड़ के रखना। गाड़ी वीडियो रनिंग में है। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా, మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant. రెండు వేల పదిహేడు ఐదో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. స్టెప్ టైర్ అనేది ninety to hundred percent step tyre అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.